జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదిన uttarpradesh లోని prayagraj లో జరిగిన మహాకుంభమేళా ఉత్సవం సమయంలో భారీగా భక్తులు పోటెత్తడంతో ఘోరమైన తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో కనీసం ముప్పై మంది మరణించగా అరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ విషాదకర సంఘటన తెల్లవారుజామున చోటు చేసుకుంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమానికి లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానం కోసం తరలివస్తుండగా అకస్మాత్తుగా తొక్కిసలాట ప్రారంభమైంది. కుంభమేళా పన్నెండు ఏళ్లకోసారి జరిగే గొప్ప హిందూ మత ఉత్సవం. ఇది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు కుంభమేళాలో దాదాపు నాలుగు వందలు మిలియన్ మంది పాల్గొంటారని అంచనా. ముఖ్యమైన రోజుల్లో ఒక వంద మిలియన్, పది కోట్లకు పైగా భక్తులు తరలివస్తారని అంచనా వేయబడింది. ఈ మహోత్సవంలో త్రివేణి సంగమం వద్ద స్నానం చేయడం అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. ఇది పాప విమోచన కలిగిస్తుందని, మోక్షానికి మార్గం కల్పిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. తొక్కిసలాట రాత్రి ఒకటి భక్తులు పుణ్యస్నానానికి నదీ తీరానికి వెళ్లేందుకు పోటీ పడటంతో తొక్కిసలాట ప్రారంభమైంది. ప్రాథమిక నివేదికల ప్రకారం కొంతమంది భక్తులు బ్యారికేడ్లు దాటి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించడం వల్ల ఈ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పెద్ద సంఖ్యలో భక్తులు ఒకేసారి ముందుకు దూసుకెళ్లడం వల్ల గాలి లేక నులిమిపోవడం, కొందరు పడిపోవడం, వారిపై మరికొందరు పడటం జరిగింది. కొంతమంది భక్తులకు ఎముకలు విరిగినట్లు, గుండెపోటుతో మరణించినట్లు తెలుస్తోంది. పోలీసు అధికారి వైభవ్ కృష్ణ ప్రకారం తొక్కిసలాటలో తొంభై మంది ఆసుపత్రికి తరలించబడ్డారు. ముప్పై మంది అక్కడికక్కడే మరణించగా మిగతా వారు తీవ్ర గాయాల పాలయ్యారు. అత్యవసర సేవలు అందించినప్పటికీ ఈ ఘటన తీవ్రతకు తాత్కాలిక ఆసుపత్రి సదుపాయాలు సరిపోలేకపోయాయి. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం చాలా మంది కింద పడిపోయి పైభాగంలో ఉన్న భక్తుల వల్ల నలిగిపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఘటనపై విచారం వ్యక్తం చేశారు. ఆయన బాధిత కుటుంబాలకు పూర్తి సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఈ ఘటనను ప్రశాసన వైఫల్యంగా పేర్కొన్నారు. uttarpradesh ప్రభుత్వం ఈ ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు ప్రకటించింది. కుంభమేళా తొక్కిసలాటలు గత చరిత్ర. ఒకటి తొమ్మిది ఐదు నాలుగులో కుంభమేళాలో తొక్కిసలాట జరిగి నాలుగు వందలు మందికి పైగా మరణించారు. రెండు సున్నా ఒకటి మూడులో మరో ప్రమాదం జరిగినప్పుడు నలభై రెండు మంది మృతి చెందారు. ఈ తరచూ జరుగుతున్న ప్రమాదాలు బహుళ జన సమూహాలను నిర్వహించడం ఎంతటి సవాల్ అనేది చాటి చెప్పుతున్నాయి. కుంభమేళా విధ్వంసకరమైన జనసందోహాన్ని నిర్వహించడానికి విశేష సవాళ్లు ఉన్నాయి. సీసీటీవీ కెమెరాలు, లౌడ్ స్పీకర్లు, వేలాది భద్రతా సిబ్బంది ఉన్నప్పటికీ జనగణన యొక్క అనిశ్చితత్వం ఎప్పుడైనా ప్రమాదాలకు దారి తీసే ప్రమాదం ఉంది. భక్తుల సంఖ్య భారీగా పెరగడం వల్ల నియంత్రణ అనేది చాలా వరకు అసాధ్యంగా మారింది. ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలముక భక్తుడు ఆకస్మికంగా వెనుక నుంచి భారీగా మురుగు పోటెత్తింది.
ప్రజలు ఒకరిపై ఒకరు పడిపోతూ కిక్కిరిసిపోయారు. ఇది పూర్తిగా గందరగోళంగా మారింది. మరొకరు బ్యారికేడ్లు ఓడిపోవడంతో నదీ తీరానికి దారి కరువైంది. చాలామంది తొక్కిసలాటలో పడిపోయారు. మేమేమీ చేయలేకపోయాం. డొట్ uttarpradesh ప్రభుత్వం దర్యాప్తు కమిటీ ఏర్పాటు చేసింది. డొట్ భవిష్యత్లో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు భద్రతా చర్యలను పునఃసమీక్షించనున్నారు. గాయపడిన వారికి అత్యవసర వైద్య సహాయం అందించబడుతుంది. మృతుల కుటుంబాలకు పరిహారం ప్రకటించే అవకాశముంది. ప్రమాదంపై దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. మరోసారి ప్రభుత్వ నిర్వహణ వైఫల్యాన్ని విమర్శిస్తూ ప్రతిపక్షాలు మండిపడ్డాయి. ప్రమాద నివారణకు సమర్థమైన భద్రతా వ్యూహాలను అమలు చేయాలని ప్రజలు డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు తొక్కిసలాటను పంతొమ్మిది వందల యాభై నాలుగు, రెండు వేల పదమూడు ఘటనలతో పోల్చినప్పుడు భక్తుల నియంత్రణలో మూలస్వరూప సమస్యలు ఇంకా కొనసాగుతున్నాయి. డొట్ కుంభమేళా నిర్వహణలో అత్యాధునిక crowd మోనిటరింగ్ సిస్టమ్స్, జన సమూహ గమనాన్ని పర్యవేక్షించే సాంకేతిక పరిజ్ఞానం ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. తొక్కిసలాట భవిష్యత్తులో మెరుగైన భక్తుల నిర్వహణ అవసరాన్ని స్పష్టంగా తెలియజేస్తోంది. భవిష్యత్తులో భద్రతా చర్యలను నిరంతరం సమీక్షించి మరింత మెరుగుపరచాలి. నూతన టెక్నాలజీలు ప్రవేశపెట్టి భక్తుల ఆందోళనలను ముందుగానే గుర్తించి చర్యలు తీసుకోవాలి. సభ్య సమూహ నిర్వహణలో నిపుణులను నియమించి పూర్తి స్థాయి crowd కంట్రోల్ మార్గదర్శకాలను రూపొందించాలి. ఈ విషాద ఘటన భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను నివారించడానికి ఒక గుణపాఠంగా మారాలి. భక్తుల భద్రతను కట్టుదిట్టం చేయడం అత్యవసరం. మౌన అమావాస్య రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం ప్రకారం మౌని అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఈ మౌని అనేది సంస్కృతం నుంచి వచ్చిన పదం. అందుకే మౌన్ నుంచి మౌని అనే పదం పుట్టుకొచ్చింది. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఈసారి మహాకుంభ మేళా వంటి అత్యంత గొప్ప కాలంలో మౌని అమావాస్య వచ్చింది. ఈ కాలంలో రాజస్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
అంతేకాదు, ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పూజలు చేయడం ద్వారా మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్తారని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ మౌని అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య వచ్చింది. ఈ సందర్భంగా ఈ పర్వదినాన మౌన ఉపవాస దీక్షను ఆచరించేందుకు గల కారణాలేంటి, దీనివల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం మౌని అమావాస్య వేళ మౌన వ్రతం పాటించే సంప్రదాయం ఉంది. ఈ రోజున సాధువులు, అమావాస్య పూజలు చేసే వ్యక్తులు మౌనంగా ఉండి ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఇలా చేయడం వల్ల స్వీయ నియంత్రణ, మానసిక ప్రశాంతత లభిస్తుందని చాలామంది నమ్మకం. ఎందుకంటే మౌనంగా ఉండటం వల్ల మీ మనసు నియంత్రణలో ఉంటుంది. పురాణాల ప్రకారం మౌన ఉపవాస దీక్ష ఆచరించిన వారికి ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. అంతేకాదు, ఈ దీక్ష ఆచరించిన వారికి మోక్ష ప్రాప్తి లభిస్తుందని పండితులు చెబుతారు. మౌని అమావాస్య వేళ భక్తుల రద్దీ కారణంగా తొక్కిసలాట జరిగింది. ఇలాంటి ఘటనలు గతంలో ఎన్నోసార్లు జరిగాయి. భవిష్యత్తు రోజుల్లో కూడా జరుగుతాయి. మరి అలాంటి సమయంలో ఆ తొక్కిసలాటలో ఉన్నవారు ఏం చేయాలి? ఎలా ప్రాణాలతో బయటపడాలి? మీరు ఏ జాతరకు వెళ్ళినా లేదా ఏవైనా సభలకు వెళ్ళినా, ఇంకేదైనా భారీ జనసందోహ కార్యక్రమానికి హాజరైనా చేయాల్సిన పని ఏమంటే గుంపు మధ్యలో ఉండకూడదు. చివర్లలో ఉండేలా చూసుకోవాలి. తొక్కిసలాట చోటు చేసుకుంటే తమ ప్రాణాలు కాపాడుకునేందుకు జనం హడావిడిగా పరిగెత్తుతారు. ఇలాంటి సమయంలో కిందపడిన వారిని తొక్కుకుంటూ మీదనుంచే వెళ్ళిపోతుంటారు. అప్పుడు కిందపడిన వారి ఛాతిపై తీవ్ర భారం పడుతుంది. రిబ్స్ విరిగిపోతాయి. గుండె, ఊపిరితిత్తులకు గాయాలవుతాయి. లోపల రక్తస్రావమై చనిపోతారు. కొందరు ఊపిరి తీసుకోలేకపోవడంతో మెదడుకు ఆక్సిజన్ అందక ప్రాణాలు కోల్పోతారు. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉంటే గనక కింద పడిపోగానే పక్కకు ఒత్తిగిళ్ళి పడుకోవాలి. సహజంగా కింద పడ్డవారు వెల్లకిలా లేదా బోర్లా పడతారు. అలాంటప్పుడు వెంటనే పక్కకు తిరిగి ముడుచుకుని పడుకోవడానికి ట్రై చేయాలి. మీతో పాటు పిల్లలు ఉంటే గనక వారిని మీ పొత్తి కడుపులో పెట్టుకొని పడుకోవాలి. దీనివల్ల గుండెకు, ఊపిరితిత్తులకు గాయాలు కాకుండా చూసుకోవచ్చు. మీరు గుంపు మధ్యలో ఉంటే తొక్కిసలాట జరిగే ఛాన్స్ ఉన్నట్టు అనిపిస్తే మీరు నిలబడే తీరు వెంటనే మార్చుకోవాలి.
Mouth breathing, cardiopulmonary resuscitation పద్ధతుల గురించి కాస్త అవగాహన చేసుకుంటే మంచిది. అదేవిధంగా సిపిఆర్ గురించి తెలుసుకోవడం అత్యవసరం. మనవాళ్లు తొక్కిసలాటలో స్పృహ కోల్పోతే వారికి సిపిఆర్ చేస్తే వెంటనే కోలుకునే ఛాన్స్ ఉంటుంది. Please like, share and subscribe.